హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎవరైతే బిజినెస్ ఫీల్డ్లో ఎదగాలని ఉంటే, ఎవరైతే ఈ బిజినెస్ ద్వారా డబ్బులు సంపాదించుకోవాలంటే, ఏదైనా ఒక మీకు తెలిసిన బుక్ గురించి, బిజినెస్ సంబంధించిన బుక్ గురించి తెలుపగలరు?
ఈ రోజుల్లో ఇరవై ఒకటవ శతాబ్దానికి అవసరమైనటువంటి బిజినెస్ గురించి నేను చెప్తున్నా. ఈ రోజుల్లో మనం బిజినెస్లో సక్సెస్ కావాలంటే ఒక బుక్ ఉంది. ఆ బుక్కే ఇరవై ఒకటవ శతాబ్దం వ్యాపారం అని చెప్పేసి. సో ఇది రియల్ ఎస్టేట్ కానీ, ఎల్ఐసి కానీ, ఇతర నెట్వర్క్ మార్కెటింగ్ చేసే వ్యక్తులందరికీ కూడా ఉపయోగపడేటటువంటి ఏకైక పుస్తకం ఈ పుస్తకం. చాలామంది మహిళలు ఇంటికాడ ఉండి పిల్లలను చూసుకోవడం అలా ఉంటుంది. ఇంటికాడే ఉండి వాళ్ళు బిజినెస్ చేసుకోవాలనుకుంటే దానికి ఉత్తమమైనటువంటి మార్గం నెట్వర్క్ మార్కెటింగ్. మీరు నెట్వర్క్ మార్కెటింగ్ ఒక రెండు సంవత్సరాలు ఒక దీక్షతో చేస్తే అది మీకు ముప్పై నలభై సంవత్సరాలు మీకు, మీ తర్వాత తరాన్ని కూడా నెట్వర్క్ మార్కెటింగ్ తిండి పెడుతుంది, ఆస్తులను ఇస్తుంది. కాబట్టి నెట్వర్క్ మార్కెటింగ్ చేసే ఇంట్రెస్ట్ ఉన్న మహిళలు కానీ, విద్యార్థులు కానీ, రిటైర్డ్ పీపుల్ కానీ ఎవరైనా ఉంటే మాకు కాల్ చేయండి. మేమే మీకు ట్రైనింగ్ ఇచ్చి ఆ నెట్వర్క్ మార్కెటింగ్ ఏ విధంగా చేయాలో మేము చెప్తాం. ఇందులో ఉన్న గొప్ప బ్యూటీ ఏంటంటే మీరు ఒక్క రూపాయి కూడా మీరు పెట్టుబడి పెట్టవలసినటువంటి అవసరం లేదు. మేమే ట్రైనింగ్ ఇస్తాము. మేము ట్రైనింగ్ ఇచ్చి మాతో పాటు మీరు ఎదిగే విధంగా సహకరిస్తాము. నెట్వర్క్ మార్కెటింగ్ ఎక్కడైనా సరే నెట్వర్క్ మార్కెటింగ్లో లీడర్ మాత్రమే కాదు, మీతో పాటు ఆ లీడర్తో పాటు మీరు కూడా ఎదిగే విధంగా నెట్వర్క్ మార్కెటింగ్ అనేది ఉంటుంది. మీరు రూపాయి కూడా పెట్టుబడి పెట్టవలసిన అవసరం లేనే లేదు. కింద ఉన్న నంబర్కు కాల్ చేయండి, మేము మీకు నెట్వర్క్ మార్కెటింగ్ నేర్పిస్తాం. నాకు తెలుసు, రూ జేబులో రూపాయి లేకుండా నెట్వర్క్ మార్కెటింగ్ చేసిన వాళ్ళు ఈరోజు కోట్లు సంపాదిస్తున్నారు. Thank you very much.